కృష్ణాహేమల ప్రేమాయణం,
కృష్ణాహేమల సరాగాలు, కృష్ణాహేమల రాసలీలలు.
రాజమండ్రి బ్రిడ్జ్ కింద ఓ ప్రేమ జంట.
ఏయ్ జరగండి, తప్పకండి తప్పకండి. ఏంటి గొడవ, ఏమైంది?
ఏంట్రా ఇంతమంది ఉన్నారు? చూద్దాం పదండి.
చూద్దాం
పదండి. తప్పకండి తప్పకండి. ఏం జరిగింది సార్? Good morning sir.
Hema, నువ్వేం ఫీల్ అవ్వకు ప్లీజ్. ఇది ఎవరు రాశారో నాకు బాగా తెలుసు. వాడిని తీసుకొచ్చి నీకు సారీ చెప్పిస్తాను. Please control yourself please. Hema, control yourself Hema please. Hema.
ఏంట్రా ఇది?
రే పెద్దడా, ఏరా కిరోసిన్?
అయ్యో అమ్మ,
ముండా సోకత్తె ముండా సోకత్తె అని నేను సదవేని పంపిస్తే మగెదవలంబడి తిరుగుతూ సానేశాలు సానేశాలు సోనేశాలు. నిన్ను
తప్పేం లేదమ్మా.
నోర్మోయ్, మాట్లాడకు. ఆ మన కొంపలో చదువు లేకపోయినా నిన్ను చదివించాలని పంపించా. ఎట్లాంటి చదువు? తప్పు చేసినోడు తల దించుకునే చదువు. కానీ నువ్వేం చేసినావు? నీ తప్పు వల్ల నా తల దించుకునేట్టు చేసినావు. నీ అబ్బా, ఇక నీకు చదువు లేదు, సోకు లేదు. మట్టి పిసుక్కొని పేడ పిసుక్కొని బతుకు. పోవే పో. పంతులు, నిన్ను నమ్ముకుని నా కూతుర్ని చదువుకు పంపిస్తే నా ఇంటి పరువుని నా పరువుని పంపు కింద నీళ్ళ కడిగేసినావు కదా పంతులు.
అంత మాట అనకమ్మా.
నా కూతురు వెంకట్రావు గారి కొడుకుతో తిరుగుతున్న సంగతి నువ్వు నాతో చెప్పాలి కదా.
తిరగడం అంటే
మాట్లాడిందా? ఆ సంగతి చెప్పి సావాలి కదా. ఆ వెంకట్రావు గారు అంటేనే నాకు పడదన్న సంగతి నీకు తెలుసుగా. అంటే నన్ను ఎర్రిదాన్ని చేద్దాం అనుకున్నావా పంతులు?
చచ్చా, అది కాదమ్మా. హేమ ఎప్పటికప్పుడు కాలేజీలో సంగతులు ఇంటి దగ్గర చెప్పొద్దని నా నోరు మోయించేదమ్మా. మ్యాటర్ ఇంత దూరం వస్తుందని నేను అనుకోలేదు.
నీవు అమాయకపు ముండా కొడుకు అని ఊరుకుంటున్నా. వేరొకరైతే ఈ పాటికి అడ్డంగా నరికేసేదాన్ని. నీకు చేతకాని పనులు ఇక మీద ఒప్పుకోమాక. రేపటి నుంచి నా కూతురు కాలేజీకి రాదు, కొంపలోనే పడుంటుంది. పో, నా కంటి ముందు కనిపించమాకు, పో.
అమ్మా, నన్ను చదువు మాన్పించద్దమ్మా.
అబ్బా, చదువు పేరు చంపేస్తా. ఒరే పెద్దాడా, ఒరే చిన్నాడా, దీని లోపలికి లాక్కెళ్ళండి, లాక్కెళ్ళండి. పోవే. ఏ రామూర్తి, పొరుగులో పిలక శాస్త్రి ఫోన్ నంబర్ ఉంది, ఆ వెంటనే రమ్మని ఫోన్ కొట్టు. దీనికి పెళ్లి చేసేస్తే తిక్క కుదురుద్ది. ముండా సొగ్గత్తే ముండా సొగ్గత్తే అని.
ఇదేటిది? అయినా మధ్యలో మనకేటి లంపటం? అక్కడ ఏడు జరుగుతుందో ఎప్పటికప్పుడు చెప్పేలేకపోయినావా? మళ్ళా ఎందుకు చెప్పి ఎదవ గొడవలో?
నువ్వేంటే మధ్యలో ఆవిడకి రీసౌండ్ లాగా?
అంతేనే, ఊరోళ్ళంటే ఉన్నమాట, నానంటే బూతు మాట అని.
సర్లేగానే నాకు చిన్న అనుమానం.
ఏంటది?
జాకెట్ వేసుకున్నావా?
అవసరమా? అయితే చూసుకో.
ముయ్. కర్మ, ఎప్పుడు వేస్తావో తెలీదు, ఎప్పుడు తీస్తావో తెలీదు. సస్తున్నాను నీతోటి. ముందు ముయ్.
ఉండవా బాబు, మా మాస్టర్ వాళ్ళు రావాలి.
ఒక ఐదు నిమిషాలు ఆగండి సార్.
స్టాప్. అమ్మాయ్యా, బస్సు మిస్ అయిపోకుండా వచ్చేసాను. ఆ రమణమ్మ కంటపడకుండా వచ్చేసరికి చెన్న అరిడ్లీ అరిగిపోయి పురుకొస్తే తెగిపోయింది.
ఏమో రాలేదు సార్.
ఎందుకు వస్తుంది బాబు? చక్కగా ఫస్ట్ క్లాస్ గా చదువుకుంటున్న పిల్లని నీ దయవల్ల ప్రేమని దోమని గోకి గోడకెక్కించావు. దాంతో ఆ పిల్ల చదువుకు ఫుల్ స్టాప్ పడింది. రాసుకునే చేత్తో నీ దయవల్ల పేడ పిసుక్కుంటోంది.
అది కాదు సార్.
ఈ రోజే కాదు, ఏ రోజు హేమ కాలేజీకి రాదు. ఇక నుంచి ఆ పిల్లని బస్సు మర్చిపోవాల్సిందే. రైట్ రైట్, తప్పక.
అది కాదులేరా, పద పద.
Yes madam.
Number two. Yes ma'am. Number three. Yes madam. Number four.
Present madam.
Number five. Number five.
ఇవాళ హేమ రాలేదు మేడం.
ఏ?
ఎందుకంటే నిన్న రాసిన రాతలకు ఫీల్ అయ్యి రాలేదు మేడం.
పోకిరి వెధవలు ఏదో రాస్తుంటారు, దానికోసం ఫీల్ అయ్యి కాలేజ్ మానేయాలా? హేమ చాలా సెన్సిటివ్ అనుకుంటా.
వాళ్ళమ్మ హేమను తిట్టి కొట్టి చదువు మానిపించేసింది మేడం.
కూతురు మీద ఆ మాత్రం నమ్మకం లేదా ఆమెకు? ఎవరో ఏదో అంటే కాలేజ్ మాన్పించడమేనా?
ఆవిడ మాన్పించింది కూతురు మీద ఉన్న అనుమానంతో కాదు, మా మీదున్న పగతో.
మీ పగలు ప్రతీకారాల మధ్య ఓ బ్రిలియంట్ స్టూడెంట్ కెరియర్ నాశనం అవుతోంది తెలుసా మీకు?
అయితే నన్నేం చేయమంటావు?
జరిగిన ఘోరంలో నీ తప్పున్నా లేకపోయినా నీకు భాగం ఉంది.
రండి అంకుల్.
ఏంటారా అలా సీరియస్ గా డిస్కస్ చేసుకుంటున్నారు?
డాడీ, మీకు హేమ తెలుసుగా?
హేమంటే ఓ ఆ ఎలమంచిలి రమణమ్మ కూతురేగా, నాకు బాగా తెలుసు.
అవును డాడీ, హేమకి కృష్ణతో ఏదో సంబంధం ఉందని మా కాలేజ్ గోడల మీద చంటిగాడు బ్యాడ్ గా రాశాడు.
ఆ చంటిగాడే రాశాడని నీకు ఎలా తెలుసు?
అవును డాడీ, వాడే రాశాడు, నాకు బాగా తెలుసు. పాపం ఆ విషయం విని హేమ వాళ్ళమ్మ హేమని కాలేజ్ కూడా మాన్పించేసింది.
అరే వెరీ బ్యాడ్. ఏంటయ్యా మీ ఇద్దరు తప్పు చేయనప్పుడు నిర్భయంగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చు కదా విషయం.
అదేంటి అంకుల్ అలా అంటారు? వాళ్ళకి మాకు ఉన్న గొడవలు తెలుసు కూడా.
పెద్దవాళ్ళ మధ్య గొడవలు మీకు ఎందుకయ్యా? మీ ఇద్దరి మధ్య గొడవలు లేవు కదా, ఇద్దరు వెళ్ళి మాట్లాడడం మంచిది.
అలాగే డాడీ, మీరు చెప్పింది చాలా బాగుంది. కృష్ణ, మన కోసం కాకపోయినా అట్లీస్ట్ మన క్లాస్మేట్ కెరియర్ పాడవకుండా నువ్వు వెళ్ళి వాళ్ళ అమ్మతో మాట్లాడొచ్చుగా.
అవునయ్యా.
ప్లీజ్.
ఉమ్.
Hema aunty, Hema, Hema, Hema.
నువ్వు ఇక్కడికి వచ్చావేంటి? అమ్మ చూస్తే ఇంకేమైనా ఉందా?
అది కాదు హేమా, మన ఇద్దరి మధ్య అలాంటి సంబంధం ఏమీ లేదని మీ అమ్మగారితో చెప్పి నిన్ను కాలేజీకి పంపించమని అడుగుదామని వచ్చాను.
వద్దు కృష్ణ, నువ్వేం చెప్పక్కర్లేదు. అమ్మ చూసిందంటే చంపేస్తుంది. వెళ్ళు కృష్ణ.
అది కాదు హేమా, నేను మీ అమ్మగారితో
అది జరిగే పని కాదు. ఇక్కడ మనల్ని అనేవాళ్లే కానీ మన మాట వినేవాళ్లే లేరు. నా మాట విని వెళ్ళిపో కృష్ణ, లేకపోతే పెద్ద గొడవ అయిపోతుంది. వెళ్ళిపో కృష్ణ.
నా మాట విని హేమా, నేను మీ అమ్మగారితో మాట్లాడుతాను.
కృష్ణ వెళ్ళిపో.
ప్లీజ్ నా మాట విని, నేను చెప్తున్నాను కదా.
నీకే చెప్పేది.
మనం ఏ తప్పు చేయకుండా నువ్వెందుకు చదువు మానేయాలి? ప్లీజ్ ప్లీజ్ నేను చెప్పేది విను, నేను మీ అమ్మగారితో మాట్లాడతాను.
కృష్ణ వెళ్ళిపో, నా మాట విని వెళ్ళి.
అబ్బా,
ఆంటీ,
కాలేజీలో మాట్లాడడం కుదరలేదు కాబట్టి సరాసరి నా కొంపకొచ్చి ఇంట్లోనే దుకాణం పెట్టేస్తావా? నీ అబ్బా, రంకు నేర్చినమ్మ బొంకు నేర్చిందని గొడ్ల సావిడి దాకా వచ్చిందా మీ బాగోతం?
ఆంటీ అది కాదండి, నేను చెప్పేది.
ఏమిట్రా మీరు చెప్పేది? నీ అబ్బా,
హేమ తప్పేం లేదంటీ.
అమ్మా, కృష్ణ చెప్పేది వినమ్మా. మా ఇద్దరి మధ్య ఏ సంబంధం లేదమ్మా.
ఆంటీ ఆంటీ ఆంటీ
ఏంటి ఆడు నువ్వు చెప్పే హరికథ? మీ ఇద్దరు కలిపి కడతానే వాళ్ళ పాడే.
ఆంటీ నేను చెప్పేది వినండి, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
ఒరే పెద్దాడా, ఒరే చిన్నాడా, ఈడు మీ చెల్లెలు లేపుకుపోవడానికి వచ్చాడు. ఈ నా చెట్టు కట్టేయండిరా. నీ అబ్బా, ఇన్నాళ్లకు దొరికింది ఆ పెదిరెట్ల వెంకట్రావు గారి పిలక నా చేతికి.
రవణమ్మ, రవణమ్మ, నా మాట విను.
ఏసేయండిరా. ఏయ్, దీన్ని తీసుకెళ్లి లోపలెట్టి గడియచ్చు. ఏయ్, కట్టేయండిరా నా కొడుకుని. ఏయ్ నీ అబ్బా, వాళ్ళు చేతులు ఎరగొట్టేయండిరా నా కొడుకుని. చూస్తారేంటి? ఎంత ధైర్యం నీకు? ఏయ్, కొట్టారా తాడు ఈ రాళ్ళకి కట్టేనా కొడుకుని. కట్టేయండిరా. కొట్టండిరా వాడిని. ఆడి కూతాన్ని కదిలేలా కొట్టండి. ఏయ్, చూస్తావేంట్రా? ఆ తాళాలకి ఈ ఎలమంచిలి రమణమ్మ పవరేంటో ఆడికి అబ్బకు కూడా తెలియాలా? కొట్టండి, చంపండి నీ అబ్బా.
అయ్యి బాబు వెంకట్రావు మీకోసం వస్తున్నాడు బాబు. ఆ ఎలమంచి రావడమ్మా మీ అబ్బాయి తోటలో పెట్టి తుమ్ములు ఎరగొడుతుంది. వదిలేస్తే మనిషి తగ్గండి బాబు.
రమణమ్మ.